హాయ్ నేచర్ లవర్స్, ఎలా ఉన్నారు? నిన్నటి నుండి శ్రీశైలం మల్లికార్జున స్వామి గుడి దగ్గర ఉన్న చంద్రలింగంకు నాగుపాము చుట్టుకుందని, కొందరైతే మరీ ఘోరంగా రుద్రాక్ష మఠం దగ్గర ఉన్న శివలింగంకు నాగుపాము చుట్టుకుందని, అలాగే ఇంకొందరైతే గుప్త మల్లికార్జునానికి నాగుపాము చుట్టుకుందని ఇలా రకరకాలుగా చెబుతున్నారు. నేను కూడా కొందరి మాటలు నమ్మి ఆ నాగుపాము చుట్టుకుంది చంద్రలింగానికి అనుకుని ఆ వీడియోను అప్లోడ్ చేశాను. కానీ ఇప్పుడే తెలిసింది అసలు నిజం. దాదాపుగా నేను శ్రీశైలంలోని అనేక ప్రదేశాలను, దట్టమైన అడవిలో ఉన్న శివలింగాలను, గుడులను వెతికి చూడబట్టి కొంచెం ఎంతో కొంత మాకు srisailam మీద అవగాహన ఉంది. ఆ అవగాహనతోనే ఈ వీడియోను నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు శ్రీశైలంలో శివలింగానికి నాగుపాము చుట్టుకున్న ప్రదేశం siddula loya లేదా kapala loya. siddula loya లేదా కపాల లోయలోని సిద్ధేశ్వర లింగానికి దీనిని siddeswara lingam అని ఎందుకు అంటారో ఈ వీడియోలో వివరించాను. ఈ మధ్య కొందరైతే ఈ లింగానికి గుప్త మల్లికార్జునం అని పిలుస్తున్నారు. సామాన్యంగా మనం కొంచెం ఆలోచించగలిగితే గుప్త మల్లికార్జునం అంటే ఎంతో గుప్తంగా ఉండాలి, కానీ ఇలా srisailam గుడికి దగ్గరలోనే ఉంటుందా? గుప్త మల్లికార్జునంలో శివుడు గుహలో ఎవ్వరికీ కనిపించకుండా గుప్తంగా దాక్కున్నాడు. శ్రీశైల స్కంద పురాణం ప్రకారం అసలు గుప్త మల్లికార్జున ఎక్కడ ఉందో, అసలు దానికి ఆ పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలంటే మనం ముందు త్రేతాయుగంలో జరిగిన కథను తెలుసుకోవాలి. ఇప్పుడు ఆ వీడియోలో కథ మొత్తం చెబితే చాలా పెద్ద వీడియో అవుతుంది. కాబట్టి ఈ గుప్త మల్లికార్జునాన్ని చూడాలన్నా, ఆ కథను తెలుసుకోవాలన్నా గుప్త మల్లికార్జున వీడియోని కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అక్కడి నుంచి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఆ వీడియోని చూడండి. ఇక శివలింగానికి చుట్టుకున్న నాగుపాము వీడియోకి వస్తే, ఎలాగూ సిద్ధుల లోయలో ఉన్న ఆ శివలింగాన్ని చూపిస్తున్నాను కనుక అదే లోయలో ఉన్న మరికొన్ని ప్రదేశాలు అంటే సరస్వతి గుండాన్ని, vajrala gangamma తల్లి గుడిని, చంద్రలింగాన్ని, చక్రగుండాన్ని, సిద్ధేశ్వర లింగాన్ని, చంద్రగుండాన్ని, siddha ramappa కొలను, అదేవిధంగా ఈ మధ్య చాలామంది రకరకాలుగా వీడియోలు పెడుతున్న వైరల్ అవుతున్న శ్రీశైల స్వామి ఆశ్రమాన్ని చూద్దాం. ఫ్రెండ్స్, ఎవరిని కించపరచటం నా ఉద్దేశం కాదు. నా మాటల వలన ఎవరైనా నొచ్చుకుంటే మనస్ఫూర్తిగా క్షమాపణ చెబుతున్నాను. ఇక వీడియో చూడటం మొదలు పెడదాం. nallamala మొత్తం ఎక్కడొక చోట ప్రతి ప్రతి చెట్టులోనూ ప్రతి రాయిలోనూ శివుడు ఉంటారు అన్నది ఇది చూస్తే అర్థమైంది నాకు.
ప్రతి చోట శివుడు ఉంటాడు. అది
ఈ నేచర్ని మీరు ఎప్పుడైతే పట్టుకున్నారో శివుడు మిమ్మల్ని పట్టుకున్నాడు.
ఉత్తర దిక్కున ఊరిని విడిచితి, పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి, కోటలు దాటితి, అడవులు దాటితి, మడవులు దాటితి, అన్నీ దాటితి. బొటను వేలుతో నెత్తురు పొంగగా పులుపుగా నుదుట విభూతి ధరించితి. అభిషేకించిన ఆకాశానికి జ్యోతులు చెప్పుచు చెలవుచు మడి వస్త్రంబులు కట్టితి. మండలంబుగా మాగిన పిమ్మట భైరవుడై ఈ శత్రువుని చంపగా చూచితి నెవ్వరు చూడని లింగం, నిరూపద్రోమౌ నిశ్చల లింగం, ఆది తేజమౌ ఐక్యలింగం, పురాణ ప్రథమౌ పవిత్రలింగం శివ. దట్టమైన nallamala అడవిలో ఉన్న ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం srisailam. srisailam అడవిలో కనుమరుగైపోతున్న ఆధ్యాత్మిక ప్రదేశాలను, గుడులను చూడాలనేది మా సంకల్పం. దానికి శివుని అనుగ్రహం కూడా తోడై ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియని, ప్రస్తుతం ఎవ్వరూ చూడని అనేక గుడులను ప్రాణాలకు తెగించి కొన్ని రోజుల పాటు దట్టమైన అడవిలో ప్రయాణించి రాత్రి సమయంలో పులులు ఎలుగుబంట్లు తిరిగే ప్రదేశంలో పడుకొని ఇంకెన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఈ వీడియోలో మీరు చూడబోయే ప్రదేశాలను చూశాం. ఇంకా మా అన్వేషణ కొనసాగుతూనే ఉంది.
నా జాగ్రత్త.
kapala loya. శ్రీశైలంలో ఉన్న మరొక రహస్య ప్రదేశం kapala loya. మనం ఈ వీడియోలో అసలు kapala loya అంటే ఏమిటి, దానికి ఆ పేరు ఎందుకు వచ్చింది, అలాగే ఆ లోయలోకి వెళ్ళేటప్పుడు మనం చూడబోయే ప్రదేశాలైన vajrala gangamma తల్లి గుడి, saraswati gundam, chandra lingam, చక్రగుండం, చంద్రగుండంలను చూసుకుంటూ siddha ramappa kolanu చేరుకుంటాం. జర్నీ మాత్రం ఫుల్ అడ్వెంచరస్గా ఉంటుంది. కర్ణాటక మరియు మహారాష్ట్ర నుండి వచ్చే భక్తులు ముఖ్యంగా ఉగాది ఉత్సవాల సమయంలో siddha ramappa కొలనును దర్శిస్తుంటారు. ఫ్రెండ్స్, నేను చెప్పిన ఈ ప్రదేశాలన్నిటినీ మనం కపాల లోయలోనే చూడబోతున్నాం. ఈ కపాల లోయకు మరో పేరు siddula gutta లేదా siddula loya అని అంటారు. పూర్వకాలం ఈ ప్రదేశంలో సిద్ధులు తపస్సు చేసుకునే వారంట. అందువలన ఈ ప్రదేశాన్ని siddula loya అని అంటున్నారు. వీడియో చూడబోయే ముందు ఈ ప్రదేశాన్ని ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. పాతాళగంగకు వెళ్లే దారిలో కళ్యాణకట్టకు ఎదురుగా ఉన్న రోడ్డు మార్గం నుండి సగరుల సత్రం ప్రక్కన ఉన్న పాతాళగంగ ఘాట్ రోడ్ మొదటి టర్నింగ్ దగ్గర ఇలా ఎడమ వైపుకు చూస్తే మనకు కనిపిస్తున్న ఆ లోయను kapala loya లేదా siddula loya అంటారు. ఇప్పుడు మన జర్నీలో మొదటి ప్రదేశమైన vajrala gangamma తల్లిని దర్శించుకుందాం.
ఈ తల్లిని vajrala gangamma తల్లి లేదా వరాల గంగమ్మ తల్లి అంటారు. మండు వేసవిలో సైతం జలధారలు ఇక్కడ ప్రవహిస్తూనే ఉంటాయి. vajrala gangamma తల్లి దగ్గర ఉన్న నీటి గుండానికి saraswati gundam అని పేరు. saraswati gundam దగ్గర ఏర్పడిన చిన్న గుహలో vajrala gangamma తల్లి, లింగమ్మ తల్లి అమ్మవార్ల విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడే వరాహీదేవి తపస్సు చేసినట్లు చెబుతున్నారు. మనం vajrala gangamma తల్లి గృహ నుండి ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఎడమవైపు ఉన్న లోయలోకి దిగితే అక్కడ చంద్రలింగాన్ని దర్శించవచ్చు. chandra lingam వీడియోని ఈ వీడియోకు ముందు అప్లోడ్ చేశాను. పూర్తి వీడియో చూడాలంటే మీరు ఆ వీడియో చూడండి. ఆహా, ఈ లోయను చూడండి, పచ్చగా ఎంత అద్భుతంగా ఉందో. ఇంత ప్రశాంతంగా కనిపిస్తున్న ఈ లోయ తనలో అనేక జ్ఞాపకాలను దాచుకుంది. మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆ జ్ఞాపకాలు ఏమిటో తెలుసుకుందాం. లోయ అంచున సన్నని మార్గంలో అనేక కష్టమైన ప్రదేశాలను దాటుకుంటూ ముందుకు వెళ్ళటం కొంచెం ఇబ్బందే. ఈ ప్రదేశం నుండి ఒక పది నిమిషాలు ముందుకు నడిస్తే మనం చక్రగుండాన్ని చేరుకుంటాం. పెద్ద పెద్ద రాళ్లతో పేర్చిన గుడిలాంటి నిర్మాణంలో శివలింగం కొలువై ఉంది. ఈ శివలింగం srisailam గర్భగుడిలో ఉన్న శివలింగ పరిమాణంలో ఉండటం విశేషం. ఈ శివలింగానికి ముందు ముగ్గురు సిద్ధులు నమస్కరిస్తున్నట్లు చెక్కి ఉంది. ఈ శివలింగానికి వెనక వైపు ఉన్న కొండపై ఆంజనేయ స్వామి, వీరభద్రుడు, నటరాజు మొదలైన రూపాలు చెక్కి ఉన్నాయి.
లో నుంచి దూకి.
తరువాత మనం చేరుకోబోయే ప్రదేశం చంద్రగుండం. ఈ ప్రదేశాన్ని చేరుకోవటం అంత ఈజీ కాదు. అసలు దారే ఉండదు. లోయ అంచున పెద్ద పెద్ద రాళ్లను ఎక్కుతూ దిగుతూ చంద్రగుండంను చేరుకోవలసి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదే చంద్రగుండం. వర్షాకాలంలో అయితే ఈ ప్రదేశానికి రావటం అంత మంచిది కాదు. ఎందుకంటే మన జర్నీ మొత్తం లోయ అంచు నుండే ఉంటుంది. అందులోనూ ఇక్కడ అనేక జలపాతాలు ఉన్నాయి కాబట్టి రాళ్ళు చాలా పాకుడుగా ఉంటాయి. చంద్రగుండం దాటిన తర్వాత జర్నీ మరింత ప్రమాదకరంగా ఉంటుంది. ఈ కపాల లోయలో ఏ పొరపాటు చేసినా ఎవరైనా కపాలమైపోవటమే అంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ లోయను kapala loya అనటానికి కారణమేంటో తెలుసుకుందాం. స్టోరీ సింపుల్గా చెప్తాను, అర్థం చేసుకోండి. పూర్వం ఇక్కడ భృగుపాతం అనే ఆచారం జరిపేవారు. కొండవీటి రెడ్డి రాజుల పాలనా కాలంలో శివుని రూపాలైన భైరవ, మైలార, వీరముష్టిలను ప్రతిష్ఠించి పూజించేవారు. పాల్కురికి సోమనాథుడు రాసిన పండితారాధ్య చరిత్రను బట్టి చూస్తే శ్రీశైలంలో భృగుపాతం ఆచారం కూడా ఉంది. అంటే భక్తులు శివైక్యం పొందటానికి ఎత్తైన కొండ శిఖరాన్ని ఎక్కి ఈ లోయలోకి దూకి ఆత్మార్పణం చేసుకోవటం. ఇప్పుడు అర్థమైందా ఫ్రెండ్స్, ఈ లోయను kapala loya అని ఎందుకు అంటారో? శ్రీశైలంలోని siddha ramappa కొలను ప్రాంతంలో భృగుపాతం జరిగేది. సిద్ధారామప్ప అనే కన్నడ భక్తుడు కూడా ఈ ప్రక్రియను పాటించారు. అలాగే మైలార భటులు పాశుపత ఆరాధనలో అనేక సాహసకృత్యాలు చేసేవారు. రాజుల శ్రేయస్సు, రాజ్యం శాంతి కోసం తమ శరీర భాగాలను శివునికి అర్పించడంతో పాటు తమ తలలను కూడా నరుక్కునేవారు. ఇలాంటి వారి కోసం అనవేమారెడ్డి srisailam నంది మండపం సమీపంలో వీర శిరో మండపాన్ని నిర్మించారు. ఈ మండపంలో పెద్ద పెద్ద గండకత్తెరలు ఉండేవని, ఆ గండకత్తెరలతో నరికిన శరీర భాగాలను శివునికి అర్పించేవారని, వీటిని చంపుడు గుడులు అంటారని, వీటిని గురించిన ప్రస్తావన కొరవి గోపరాజు రాసిన సింహాసన ద్వాత్రింశిక అనే గ్రంథంలో ఉంది.
ఇవేగాక గాలపు సిడి ఆచారం కూడా మైలారపు భటులు పాటించి ఒళ్ళు గొగర్పడిచే విధంగా సాహసకృత్యాలు చేసేవారు. తాము అనుకున్న కోరికలు నెరవేరితే సిడి తిరుగుతామని, సిడమెక్కి ఆడతామని మొక్కుకునేవారు. సిడి అంటే పెద్ద దూలాన్ని నిటారుగా నిలబెట్టి పైనుండి వేలాడే గొలుసులకు ఉన్న గాలాలను వీపు భాగంలో గుచ్చుకొని చుట్టూరా తిరగటం. ఈ కపాల లోయలో అడుగడుగునా ప్రమాదాలే. ప్రతి క్షణం ఎంతో అప్రమత్తంగా నడవలసిందే. ఈ లోయ ఎంత అందంగా ఉంటుందో అంతే ప్రమాదకరంగా కూడా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదే siddha ramappa kolanu. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రదేశం ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ నిత్యం అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈ వాటర్ ఫాల్ ప్రవహిస్తూనే ఉంటుంది. ఇప్పుడు మనం సిద్ధారామప్ప చరిత్రను గురించి సింపుల్గా తెలుసుకుందాం. మహారాష్ట్రలోని షోలాపూర్కు చెందిన సిద్ధారామప్ప తన ఏడు సంవత్సరాల వయసులో భక్తుల బృందంతో కలిసి శ్రీశైలానికి వచ్చాడు. అతను శ్రీశైలంలో మల్లికార్జున స్వామి కోసం వెతికాడు, కానీ అతని ప్రయత్నాలు ఫలించలేదు. అతను తనతో పాటు ఉన్న ఇతర యాత్రికులను దేవుని గురించి అడిగాడు. వారు అతనికి ఆలయంలోని జ్యోతిర్లింగాన్ని చూపించారు, కానీ అతనికి ఎక్కడా దేవుడు కనిపించలేదు. చివరికి అతను తన జీవితాన్ని లోయ సరస్సులో ముగించాలని నిర్ణయించుకున్నాడు. అతని భక్తికి సంతోషించిన మల్లికార్జున స్వామి అతని ముందు ప్రత్యక్షమై రక్షించాడు. అందుకే ఈ లోయకు సిద్ధారామప్ప లోయ అని, అతను తన జీవితాన్ని ముగించుకోవడానికి ప్రయత్నించిన సరస్సుకు సిద్ధారామప్ప కొలను అని పేరు పెట్టారు. దేవస్థానం నిర్మించిన ఈ లోయకు పైనుండి మెట్ల మార్గం కూడా ఉంది. ఆ మెట్ల మార్గం ద్వారా మనం ఈ లోయకు వస్తే ఇంతకుముందు మీరు చూసిన ప్రదేశాలన్నీ మిస్ అవుతారు. ఆ ప్రదేశాలన్నీ చూడాలనే ఉద్దేశంతో నేను ఈ కొండ అంచు నుంచి నడుచుకుంటూ వచ్చి ఈ ప్రదేశాలన్నిటినీ కవర్ చేశాను. కర్ణాటక మరియు మహారాష్ట్ర నుంచి వచ్చే శ్రీశైల యాత్రికులు ముఖ్యంగా ఉగాది ఉత్సవాల సమయంలో ఈ ప్రదేశాన్ని ఎక్కువగా సందర్శిస్తుంటారు. ఇక్కడ ఒక స్వామీజీ ఆశ్రమం ఉంది, దాన్ని కూడా ఒకసారి చూసి వద్దాం.
ఆహా, ధ్యాన మందిరం.
నా పేరు శ్రీశైల స్వామి.